హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈ మగ్గం వర్క్ బ్లౌజు చూపిస్తాను. ఈ బ్లౌజ్ కుట్టడానికి మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేల దాకా అడిగారు. అలా కాదని చెప్పేసి మెటీరియల్ అది నేనే తెచ్చుకుంటాను, కుట్టివ్వమని చెప్పాను. వర్క్ అను స్టిచ్చింగు. ఈ హ్యాంగింగ్ వచ్చి యాభై యాభై వంద తీసుకున్నారు. ఆ ముత్యాలు, ఆ థ్రెడ్ ఇవన్నీ కలిపి నాకు ఫైవ్ హండ్రెడ్ దాకా అయింది. ఐదు వందలు పెట్టి తీసుకొచ్చి వర్క్కి ఇచ్చాను. వాళ్ళు వర్క్ చేసినందుకు ఒక వెయ్యి రూపాయలు, స్టిచ్చింగ్ ఫోర్ ఫిఫ్టీ, నాలుగు వందల యాభై, మొత్తం ఒక పదిహేను వందల వరకు వాళ్ళు తీసుకున్నారు. నాకు ఒక ఐదు వందలు, రెండు వేలతో నాకు ఈ బ్లౌజ్ అయిపోయింది. అదే మొత్తం వాళ్ళు కుట్టి పెట్టడం అయితే నాకు త్రీ ఫైవ్ ఫోర్ వరకు అడిగారు. ఇలా అయితే తక్కువ కాస్ట్లో అయిపోయింది, చాలా సింపుల్గా. మీరు అడగండి, అలా చేసిస్తారు. ఫ్రెండ్స్, నా వర్క్ ఈ బ్లౌజ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. చాలా బాగుంది, చాలా లుక్ వచ్చింది వేసుకుంటే. నెక్ కానీ ఇది అక్కడక్కడ ముత్యాలు, ఆ బూటీసు, ఆ థ్రెడ్ వర్కు, హై హ్యాండ్స్కి అంతా చాలా బాగా వచ్చింది. హ్యాంగింగ్స్ కూడా బాగున్నాయి. ఈ నెక్ చూడండి, ఇలా కుట్టించాను నెక్, చాలా బాగా వచ్చింది. Thank you watching.